Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
Hi, నేను మీ Sampath Nandi. Please subscribe Oneindia Telugu.
Kabaddi ప్రియులను అలరించేందుకు blockbuster mega league Pro Kabaddi 5 సరికొత్త సీజన్ శుక్రవారం మొదలైంది. గతంలో పంచిన ఆనందానికి మరింత అదనంగా ఇస్తామంటూ మరో 4 జట్లతో కూతకు రెడీ అయింది. Pro Kabaddi League 5 సీజన్ను తెలుగు టైటన్స్ ఘన విజయంతో ఆరంభించింది. గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో శుక్రవారం జరిగిన జోన్-బి తొలి మ్యాచ్లో టైటన్స్ 32-27తో అరంగేట్రం జట్టు తమిళ్ తలైవాస్ను ఓడించి బోనీ కొట్టింది. ఆరంభ పోరులో టైటన్స్ దే పూర్తి ఆధిపత్యం. తలైవాస్ సారథి అమిత్ కుమార్ను సమర్థవంతంగా అడ్డుకుని ఆ జట్టుపై ఎప్పటికప్పుడు ఒత్తిడి పెంచింది. రెండో నిమిషంలో తమిళ్ ఆటగాడు ప్రపంజన్ బోనస్ పాయింట్తో ఖాతా తెరవగా టైటన్స్ తరపున రాకేష్ కుమార్ బోనీ చేశాడు. తొలి పోరులోనే కెప్టెన్ Rahul Chaudhari 10 రైట్ పాయింట్లతో యువ ప్లేయర్ Vishal Bhardwaj అద్భుత డిఫెన్స్తో తమిళ్ తలైవాస్ టైటన్స్ను ఓడించింది. అయితే మరోవైపు రాత్రి 9 గంటలకు యు ముంబా మరియు పునేరి పల్టన్కి జరిగిన మ్యాచ్లో ముంబాపై పూణే గెలుపు సాధించింది. ఈసారి లీగ్లో కొత్తగా మరో 4 జట్లు చేరడంతో ఆనందం అవధులు దాటనుంది. ఇప్పటి వరకు 8 జట్లు ఉన్న లీగ్లో కొత్తగా Tamil Thalaivas, UP Yoddha, Haryana Steelers, Gujarat Fortune Giants చేరాయి. దీంతో మొత్తం జట్ల సంఖ్య 12కు చేరింది. మొత్తం 12 జట్లు పాల్గొంటున్న లీగ్లో టీంలను ఏ, బి జోన్లుగా విభజించారు. ఈ రెండు జోన్లలో కలిపి మొత్తం 138 మ్యాచ్లు జరగనున్నాయి. ఫైనల్ చేరే క్రమంలో 3 క్వాలిఫైయర్స్, 2 ఎలిమినేటర్ మ్యాచ్లు ఉంటాయి. తొలి 3 స్థానాల్లో ఉన్న జట్లు సూపర్ ప్లే ఆఫ్కు చేరుకుంటాయి. క్వాలిఫైయర్స్ 1, క్వాలిఫైయర్ 2లో నెగ్గిన జట్ల మధ్య ఎలిమినేటర్ 1 జరుగుతుంది. క్వాలిఫైయర్ 3లో నెగ్గిన జట్టు నేరుగా ఫైనల్కు చేరుకోగా ఓడిన జట్టు ఎలిమినేటర్ 1లో నెగ్గిన జట్టుతో ఎలిమినేటర్ 2లో తలబడుతుంది. ఈ రెండు జట్లలో గెలిచిన టీం మళ్లీ ఫైనల్కు చేరుకుంటుంది. Thanks for watching Oneindia Telugu. Like it, share it. For more updates, please subscribe.